Smart, proactive, efficient and effective డెలివరీపై తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష కొనసాగుతోంది. ఈ సమీక్షకు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో హెల్త్, ఎకో టూరిజం ప్రాజెక్టులు, టెంపుల్ సర్క్యూట్ల అభివృద్ధిపై చర్చ జరుగుతోంది. Smart, proactive, efficient and effective డెలివరీపై తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష కొనసాగుతోంది. ఈ సమీక్షకు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో హెల్త్, ఎకో టూరిజం ప్రాజెక్టులు, టెంపుల్ సర్క్యూట్ల అభివృద్ధిపై చర్చ జరుగుతోంది. ఈ సమీక్షకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి ఈ సమీక్షకు సంబంధించిన సమాచారం.
ఎస్ఎల్ఐ ఇప్పటికే స్పీడ్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష సమావేశం జరుగుతుంది. సమీక్ష సమావేశానికి టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా సీఎస్తో పాటు ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. ఇప్పటివరకే తెలంగాణలో ఏకో టూరిజం డెవలప్మెంట్ దిశగా ఏ విధంగా అడుగులు వేయాలన్న దానిపైన కూడా గతంలోనే ఆ మంత్రి వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన సమయంలో మాత్రం ఏకో టూరిజం పైన కూడా అటవీ శాఖ ఏ విధంగా దృష్టి పెడుతుందన్న దానిపైన కూడా ఒక నివేదికను కూడా సిద్ధం చేస్తారు. ఆ నివేదిక ఆధారంగా మాత్రం స్పీడ్ పైన కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. ఏకో టూరిజం కు సంబంధించి అన్ని చోట్ల కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ టూరిజం ని అభివృద్ధి చేయాలి అనే దానిపైన కూడా ఇప్పటివరకే ప్రభుత్వం దృష్టి పెట్టింది. కాబట్టి ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఆ టూరిజం ప్లేసెస్ ను గుర్తించారో అక్కడ ఏ విధంగా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేస్తూనే అక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నారన్న దానిపైన కూడా ఆరా తీస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకే హెల్త్ పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. హైదరాబాద్ నగరంలో ఇప్పటివరకు ఉస్మానియా హాస్పిటల్ కూడా గోషామహల్ షెడ్యూల్లో తరలించబోతున్నారు. అక్కడ హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకే నిర్ణయం తీసుకుంది. దాంతోపాటుగా ఇతర ప్రభుత్వ హాస్పిటళ్లకు సంబంధించి వైద్యం ప్రజలకు ఏ విధంగా అందిస్తున్నారు, హాస్పిటల్లో సరైన సిబ్బంది ఉన్నారా, సిబ్బందికి సంబంధించిన కొరత ఏ విధంగా ఉందన్న దానిపై కూడా ప్రభుత్వం ఇప్పటివరకే దానిపైన కూడా దృష్టి పెట్టింది. దాంతోపాటుగా ఏదైతే వైద్యం విషయానికి వస్తే మాత్రం చాలా హాస్పిటల్లో మాత్రం ఇప్పటివరకే ఒక పక్క వైద్యం అందించినా కూడా సరైన విధంగా కూడా మందులు అందుబాటులో ఉండట్లేదనే దానిపైన కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చినట్టు సమాచారం. దీనిపైన కూడా ఆ వైద్య ఆరోగ్య శాఖ కూడా ఎలాంటి సూచనలు చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇప్పటివరకే వైద్యం విషయంలో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో కూడా వైద్యం అందించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ గతం నుంచి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఇంకా వైద్యం విషయంలో మాత్రం ఈ విధంగా అడుగులు వేస్తే బాగుంటుందనే దానిపైన కూడా అధికారులతో ఈ సమీక్ష సమావేశాల్లో మాత్రం ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఆలోచనలు కూడా అధికారులు కూడా తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే హైదరాబాద్ నగరంతో పాటు ఇతర జిల్లాల్లో కూడా ఆ వైద్యం విషయంలో కూడా ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా కూడా ప్రజలకు వైద్యం అందించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. దీనికి సంబంధించినంత వరకు కూడా ఆ గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పక్క డెంగ్యూ, మలేరియా, దాంతోపాటుగా చాలా వరకు కూడా చాలా మంది ప్రజలు కూడా రోగుల బారిన పడుతున్న నేపథ్యంలో వారికి సంబంధించినంత వరకు వైద్యం ఏ విధంగా అందుతుంది అనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక రిపోర్ట్ తెప్పించుకున్నట్టు సమాచారం. దీంతో పాటుగా ఎక్కడైతే దోమలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రం దోమల నివారణకు కూడా మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఆ గ్రామాల్లో ఏ విధంగా తగిన చర్యలు తీసుకున్నారనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఆరా తీసే అవకాశం ఉంది. దీంతో పాటుగా వైద్య శాఖకు సంబంధించినంతకు మాత్రం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వచ్చే రోజుల్లో మాత్రం వైద్య శాఖని తెలంగాణలో మాత్రం ఏ విధంగా ఆ పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా తీసుకెళ్లి మాత్రం ప్రజలకు వైద్యం చేరువ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా టెంపుళ్లకు సంబంధించినంతకు మాత్రం ఏవైతే ఆ తెలంగాణలో ఉన్న టెంపుళ్లను పూర్తి స్థాయిలో మాత్రం అభివృద్ధి చేసే విధంగా కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి దీంతో పాటుగా టెంపుల్ ఆ సర్క్యూట్ల అభివృద్ధి పైన కూడా చర్చ జరుగుతుంది. టెంపుల్ సర్క్యూట్ అభివృద్ధిలో మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. టెంపుళ్లకు సంబంధించినంత వరకు గతం నుంచి కూడా ఆ ఒక పక్క యాదాద్రి కావచ్చు, వరంగల్, దీంతో పాటుగా ఆ ఖమ్మంలో ఏదైతే ఆలయాలు ఉన్నాయో ఆలయాలకు సంబంధించినంతకు మాత్రం ప్రత్యేక దృష్టి రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఒక పక్క ఏకో టూరిజం పైన దృష్టి పెడుతున్నాయి. టెంపుల్ వద్ద మాత్రం ఆ పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా ఉంటే అక్కడ ఆ సందర్శకులు వెడలడానికి కూడా చాలా వరకు కూడా ఆ ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళందరూ వెళ్తారు. ఏకో టూరిజం కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ మూడు అంశాలపైన ఇప్పటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం అయితే కొనసాగుతుంది. సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Sheela.
Right, thank you Praveen.